మనం వచ్చేసి మినీ షెడ్ గురించి, అంటే మనం ఫస్ట్ షెడ్ వేసిన దాని గురించి చెప్పుకుంటున్నాం ఇవాళ వీడియోలో. మనకు ఫస్ట్ సబ్సిడీలో షెడ్ రావడం జరిగింది. షెడ్ వచ్చిన తర్వాత మనము అందులో గేదెలు కానీ బర్రెలను కానీ కట్టేసుకున్నాం. దుడ్డెల కోసమని రేకులు వేసాను, వేసుకున్నాము. వేసుకున్న తర్వాత కొన్ని రోజులకు మాకు దుడ్డెలు బర్రెలు చిన్న దుడ్డెలు లేకపోయే వరకు మేము ఏం చేసినామంటే గోడలు లే లేపి ఉండే, ఇది ఖాళీ ఉంటుంది ఖాళీ ఉంటుందని నాటుకోలో దగ్గర చూసినాను యూట్యూబ్లో కానీ కానీ చూసి ఒక పద్దెనిమిది వందలు అట్లా పెట్టి ఇట్లా సన్న జాలి, ఈ జాలి ఎయిటీన్ హండ్రెడ్ అయింది. ఈ జాలి తెచ్చిన ఈ ఎయిటీన్ హండ్రెడ్ జాలిలో ఈ రేకులు కూడా సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాం. అలాంటి రేకులు కాకుండా ఇవి అంతా మరీ పతలా రేకులు అన్నమాట. త్రీ హండ్రెడ్కి ఒక రేకు కావచ్చు, మూడు రేకులు ఐదు రేకుల దాకా తీసుకున్నాం. ఇవి పెద్దవి ఉంటాయి. ఒక రేకు దగ్గర దగ్గర ఈ మూల నుంచి ఇక్కడ దాకా ఒకటే రేకు, ఇది ఒకటే రేకు జర దగ్గర దగ్గర ఫోర్ ఫీట్ పైన ఉంటుంది, లెంత్ ఫైవ్ సిక్స్ ఫీట్ దాకా ఉంటుంది. ఇవి ఐదు రేకులు తీసుకున్నాము. ఇది ఒక జాలి కంప్లీట్గా, ఈ జాలి ఎయిటీన్ హండ్రెడ్ అయింది. ఈ డోర్ కూడా ఇప్పుడు ఇది చేపించాను, కానీ మనకు మామూలుగా చెక్క డోర్ ఉండే, మామూలుగా ఇచ్చే కట్టెలతోటి మినిమం మినిమం షెడ్ లాగా వేసుకున్నా, ఏదో పిల్లులు కానీ కుక్కలు కానీ రావద్దు ఏమైనా ఇలాంటి అటాక్ చేయొద్దని చిన్న చిన్న ఖర్చులో తక్కువ ఖర్చులో వేసుకున్నాను. నాకు ఒక ఎయిటీన్ హండ్రెడ్ అది మామూలుగా మిగతా అంతే ఎయిటీన్ హండ్రెడ్, ఈ రేకులకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అంతే, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో కంప్లీట్ అయింది మినీ షెడ్. మినీ షెడ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ ఇందులో బెడ్ కూడా ఈ పైపు కానీ ఇప్పుడు రీసెంట్లీ వేసుకున్నాయి పైపులు కానీ ఇవి కానీ ఏం లేకుండే, ఆ పాత ఒక ఈ పైపులు మన బోర్ పైపులు రెండు, ఈ రేకులు, ఈ జాలి ఇంతే, ఈ కట్టెలతోటే ఉండే. ఈ పోల్స్ కానీ ఏం లేవు. మామూలుగా ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ లోపే కంప్లీట్ అయింది. వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పెంచాను, పర్ఫెక్ట్గా బాగానే ఉన్నాయి, బాగానే పెరుగుతున్నాయి. కొంచెం ఇలా కొంచెం బ్రూడింగ్ సెక్షన్లో కానీ కొంచెం ప్రాబ్లమ్స్ రావడం, చనిపోవడం కొన్ని తెలుసుకొని మామూలుగా అయితే మంచిగానే పెంచా. ఇప్పటికైతే మంచిగానే పెరిగినాయి. మనం బయట ఫ్రీ రేంజ్లో వన్ మంత్ ఫిఫ్టీ డేస్ వరకు పిల్లల్ని నీళ్ళలో ఉంచాము. ఈ ఫిఫ్టీ డేస్ తర్వాత నేను ఫస్ట్ వన్ మంత్ తర్వాత ముందు ఈ గేట్ లోపలనే వదిలేసాం. ఈ గేట్లో నుంచి గోడ నుంచి జంప్ అయిన తర్వాత ఓపెన్ ప్లేస్లో ఉంచాం. ఈ గేట్లో ఉన్నంత రోజులు ఈడ ఏమున్న మోటాలిటీ అంటే చనిపోవడం ఒక పది నుంచి ఓ యాభై పిల్లల వరకు ఒక ఐదు పది అన్నట్టు పోయినాయి. ఫస్ట్ స్టార్టింగ్ తెలియదు కదా, ఆ పది తర్వాత పది ఇరవై పెరిగినాయి. అందులో పాటుగా ఇంకోటి ఏంటంటే ఎదగలేదు పిల్లలు అనేది. మెయిన్ అందరూ చెప్పేది ఏంటంటే సోనాలి పిల్లలు అనేది పెరగవు అని అన్నారు. నాకు కూడా సేమ్ పెరగలేదు. దగ్గర టూ మంత్స్ అయినా కానీ పావు కిలో కాలేదు నాకు. ఆ బీటీ గురించి కూడా తెలుసుకున్నాను ఎందుకు పెరగలేదు ఏంటి అని. నెక్స్ట్ బయట ఇసి పెట్టిన ఫ్రీ రేంజ్లో ఇసి పెట్టిన. మనకు ఎప్పుడైతే ఫ్రీ రేంజ్లో ఇసి పెట్టి అటు ఇటు పోతే ఇటు సైడ్ చైన్లో పోయి రైట్ సైడ్ మా అన్న వాళ్ళ చైన్లో దిక్కు పోతే అటు పిల్లి వచ్చి తినడం, లెఫ్ట్ సైడ్ మా మెరుపు చైన్లోకి పోతేనేమో మింగిసలు తినడం, జర్ర మేము ఏంటన్నా ఈ ఈ వాతావరణానికి వెళ్ళి పెట్టిపోతే కుక్కలు వచ్చి తినడం, ఇట్లా చాలా ఇబ్బంది అయింది. ఆ పేరు ఇటు అటు తెలుసుకొని పిల్లలు పెరిగినాయి. పెరిగిన తర్వాత ఒక త్రీ మంత్స్ తర్వాత అది కేజీ కేజీన్నర దాకా అయినాయి. కేజీన్నర అయినాయి కదా అని ఒకరోజు మా నాన్న ఇక్కడ ఇచ్చిపెట్టిపోతే కోళ్ళు ఇక్కడ ఉండే ముందు షెడ్లో, మా నాన్న అటు పొలం దిక్కు సైడ్ వెళ్ళిండు. వెళ్ళిన రోజు ఆరు నుంచి ఏడు కోళ్ళ దాకా తిన్నాయి. అవి మస్తు బాగా అనిపించింది. ఎందుకంటే ఒక కోడి సిక్స్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వేసుకున్నా కానీ ఏడు వందల కోళ్ళు అంటే టూ మచ్ లాస్ అయినా అని అనిపించింది. ఈ కోళ్ళు ఎదుగుతున్నాయి అటో ఇటో సరే తెలుసుకున్నాం మనం నష్టమైంది లాభమైంది అనేది. షెడ్ కూడా మనకు అయిన ఖర్చు తక్కువ, ఒక ఫైవ్ థౌజండ్లో మనం మంచిగా పెంచుకోవాలి, మంచిగా ఉండని, మనకు వ్యవసాయ ల్యాండ్ ఎక్కువ ఉంది కదా అని బాగా ఆలోచించాను. ఎందుకంటే మా చేనులో కానీ ఏది కానీ వేస్టేజ్ని నైంటీ పర్సెంట్ వేస్టేజ్ చేస్తేనే మాకు పెరిగినాయి అంతో ఇంతో. కొంచెం దాంతోపాటు ఫీడ్ ఇస్తే ఏమైనా వడ్లు మక్కలు కొంచెం ఫీడు అన్నీ మిక్స్ కలుపుకుంటూ ఇస్తే మంచిగానే పెరిగినాయి. అందుకని ఏం చేసిన నేను ఆ షెడ్ వేసుకున్నాను. కొంతమంది కామెంట్లో అన్న వేస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని అన్నారు. మనం మెయిన్ వేస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఏది ఉండదు. మెయిన్ ఏ బిజినెస్లో అయినా ఎందులో అయినా చూసుకోవాల్సింది మార్కెటింగ్. నాకు మార్కెటింగ్ ఉందనిపించింది కాబట్టి వేసుకున్నాను. మీకు మార్కెటింగ్ ఉంటే పెరగడం పెంచడం ఎవరైనా కష్టపడతారు, కొంచెం నైంటీ నైన్ పర్సెంట్. ఎవరెవరు కష్టపడకుండా లాభాలు కావాలి అని అంటే కష్టం చేయకుండా ఫలితం కావాలంటే రాదు, కష్టపడతాం. కానీ కష్టపడ్డాక కూడా మనం మార్కెటింగ్ లేకపోయింది అనుకో మనం లాస్ అనేది అవుతాం కంపల్సరీ. మనం మార్కెటింగ్ చూసుకోవాలి. మార్కెటింగ్ అయితే నాకు బాగానే ఉంది. నేను అందుకని ఈ మినీ షెడ్ నుంచి పెద్ద షెడ్కి షిఫ్ట్ అయ్యి దగ్గర ఒక ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేశాను. అది ఒక ఇరవై గుంటలు మినిమం ఒక ఇరవై గుంటల ప్లేస్ చుట్టూ ఒక సిక్స్ ఫీట్ హైట్ తోటి ఫెన్సింగ్ వేసుకోవడం, మధ్యలో షెడ్ వేసుకోవడం, అందులోనే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మార్నింగ్ మా నాన్న సిక్స్ ఓ క్లాక్ వచ్చి డోర్ తీస్తే తిరుగుతాయి కంప్లీట్గా. సిక్స్ టు మా నైట్ ఈవినింగ్ దాకా అందులోనే తిరుగుతాయి. అయితే చెట్లు కూడా మెయిన్ ఏంటంటే నాటుకోళ్ళకి కావాల్సింది నీడ. ఇప్పుడు దగ్గర ఒక ఫార్టీ థౌసండ్ పెట్టి మనం చెట్లు కూడా పెట్టుకోవడం జరిగింది. తీరైన చెట్లు పెట్టుకున్నాం. ఆ చెట్ల వీడియోలు కూడా చేస్తాను నేను. ఇలా పెంచుకున్నాను. నాకు మెయిన్ నష్టం ఏమనిపించింది అంటే ఇప్పుడు ఈ షెడ్ను మన బ్రూడింగ్ సెక్షన్కి ఉంచుకున్నాను. ఎందుకంటే అందులో బ్రూడింగ్ సెక్షన్ అంటే వీలు కాదు కాబట్టి ఒక సైడ్ ఏమో ఒక త్రీ మంత్స్ పిల్లలు, ఒక సైడ్ ఏమో వన్ టూ టూ మంత్స్ పిల్లలు ఉంచిన. ఇప్పుడు ఫోర్ మంత్స్ అవుతుంది. మనకు కొంచెం ఎగ్ పర్పస్ కావాలని కూడా ఉంచుకోవడం జరిగింది. ఇప్పుడు దగ్గర ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్కి ఒక సైడ్ అయినాయి, టూ మంత్స్ ఎబో ఒక సైడ్ అయినాయి. ఇక ఈ పిల్ల చిక్స్ గురించి కూడా చెప్తాను, వీడియో చూడండి. నెక్స్ట్ వీడియో ఇంకో వీడియో కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు అయిన ఖర్చు అయితే ఈ షెడ్డులో తక్కువ తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటే మీరు పెట్టుకోవాలనుకుంటే ఒక ఫస్ట్ చిన్న షెడ్ వేసుకోండి. తక్కువ ఎంత తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్. నేను చిన్న జాలి సన్న జాలి కూడా కట్టుకున్నా. ఈ మధ్యలో డెవలప్మెంట్ చేసుకున్నదే ఇది, కానీ నేను దీన్ని మామూలుగా టెంపరీగా ఉండే. ఇందులో కూడా ఒకసారి పిల్లి రావడం జరిగింది, ఆ సందులోకి ఏరి ఇలా తిన్నాయి, ఇలా నష్టం కూడా జరిగింది. చాలా ఇలా అనుభవాలే మొత్తాన్ని మొత్తం దీని అనుభవాలే తీసుకున్నాను. నాకు అనుభవంతో ఇప్పుడు అది వేసుకున్నా. ఇప్పుడైతే బాగానే ఉంది. ఓన్లీ ఒక మార్కెటింగ్ మాత్రమే చూసుకోవాలి. నేను ఇంకొంచెం మార్కెటింగ్ బిల్డ్ చేసుకుని మార్కెటింగ్లోకి వెళ్ళడమే మెయిన్ ఇంపార్టెంట్. Bye friends.